అనంతపురం ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 17వ ఇషా గ్రామోత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం PTC ASP మల్లికార్జున వర్మ, CE Pratap Reddy, Akula Raghavendra, arts college principal Padmashri హాజరై జ్యోతిప్రజ్వలన చేసి క్రీడోత్సవాన్ని ఆరంభించారు. భారతదేశంలోనే అతిపెద్ద గ్రామీణ క్రీడా ఉత్సవంగా పేరుగాంచిన ఈ వేడుకలో వాలీబాల్, త్రోబాల్ పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. జిల్లా నలుమూలల నుంచి శతాధిక క్రీడాకారులు జట్లుగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారుల ప్రతిభను వెలికితీసి రాష్ట్ర, జాతీయ స్థాయికి చేర్చడం ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఆటల ద్వారా యువత శారీరక, మానసిక దృఢతతో పాటు స్నేహపూర్వక వాతావరణంలో సామాజిక చైతన్యం పెంపొందుతుందని అన్నారు. ఈ పోటీల్లో విజేతలకు విలువైన బహుమతులతో పాటు 10,000 రూపాయలు, 7,000 రూపాయలు, 5,000 రూపాయలు, 3,000 రూపాయలు నగదు బహుమతులు అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. జిల్లా స్థాయిలో గెలిచిన జట్లు రాష్ట్రస్థాయిలో విజయవాడలో, జాతీయ స్థాయిలో కోయంబత్తూరులో జరిగే పోటీల్లో పాల్గొంటాయి. జాతీయ స్థాయిలో విజేతలకు 5 లక్షలు, 3 లక్షలు, 2 లక్షల నగదు బహుమతులు ఇవ్వబడతాయని తెలియజేశారు.
నేను ఈషా ఫౌండేషన్లో ఫుల్ టైం వాలంటీర్ని. 2004 సంవత్సరం నుంచి గ్రామోత్సవం మొదలైంది. మొదటిగా తమిళనాడులో మొదలైంది. 2023 సంవత్సరం నుండి దక్షిణ భారతం వ్యాప్తంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో 12 జిల్లాల్లో గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మగవారికి వాలీబాల్, ఆడవారికి త్రోబాల్ క్రీడలను నిర్వహించడం జరుగుతుంది. కేవలం క్రీడలు మాత్రమే కాదు, గ్రామోత్సవం అంటే మన గ్రామీణ సంస్కృతిని ప్రోత్సహించడం, అలాగే అంతరించిపోతున్న కొన్ని గ్రామీణ కళలను మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తుంది గ్రామోత్సవం. అయితే ముఖ్యంగా ఈ గ్రామోత్సవం యొక్క హైలైట్ ఏంటంటే, ఈ టీమ్స్ అన్నీ కూడా గ్రామాల నుండి వచ్చి పాల్గొంటున్నాయి. ఇందులో ప్రొఫెషనల్ ఆటగాళ్ళు అంటే నేషనల్ స్థాయిలో ఆడిన వాళ్ళు, అలాగే యూనివర్సిటీ తరపున ఆడిన వాళ్ళు ఆటగాళ్ళు ఇందులో పాల్గొనటానికి లేదు. గ్రామాల్లో ప్రతిరోజు ఆడుకునే వాళ్ళు, వాళ్ళ కోసం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అనేదే గ్రామోత్సవం యొక్క మెయిన్ ఉద్దేశం. తర్వాత ఈ పోటీలు 3 స్థాయిల్లో జరుగుతున్నాయి. జిల్లా స్థాయి, ఇందాక చెప్పినట్టుగా 12 జిల్లాల్లో. తర్వాత రాష్ట్ర స్థాయి, సెప్టెంబర్ 7వ తారీఖున రాష్ట్ర స్థాయి పోటీలు ఈ 12 జిల్లాల్లో గెలిచిన మొదటి 2 జట్లు రాష్ట్ర స్థాయి పోటీల్లో తలబడతాయి. ఆ తర్వాత అక్కడ గెలిచిన 2 జట్లు దక్షిణ భారతం వ్యాప్తంగా జరుగుతుందన్నాం కదా, సో ప్రతి రాష్ట్రం నుండి జట్లు వచ్చి చివరిగా ఫైనల్లో సెప్టెంబర్ 21వ తారీఖున కోయంబత్తూర్ ఈషా యోగా సెంటర్లో జరుగుతున్న ఫైనల్లో అన్ని రాష్ట్రాల నుండి వచ్చే జట్లకు ఫైనల్స్ జరుగుతాయి. ఫైనల్ విజేతకు 5 లక్షల బహుమానం ఉంటుంది వాలీబాల్ అలాగే త్రోబాల్లో కూడా. మొదటి 4 స్థానాల్లో నిలిచిన విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు ఉంటాయి అన్ని స్థాయిల్లో కూడా, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అలాగే ఫైనల్ స్థాయిల్లో.
గ్రామాల్లో ఉన్న యువతని దృష్టిలో పెట్టుకొని ఇషా ఫౌండేషన్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ గ్రామోత్సవాలు ఈ విధంగా కండక్ట్ చేయటము చాలా ఆనందదాయకం అండి. ఎందుకంటే మనం చూస్తున్నాం గ్రామాల్లో ఉన్న యువతకు ఇలాంటి చేయూతను ఇవ్వటం అనేది ఇది చాలా హైలైట్. సో జనరల్గా ఏముంటుంది, ఈ ఫెసిలిటీస్ కానీ ఇంకోటి కానీ గ్రామాల్లో లేకపోవటం, వాళ్ళకు సరైన సౌకర్యాలు లేకపోవటం, వాళ్ళల్లో ఉండే ప్రతిభను ఎవరు సరిగా గుర్తించకపోవటం, ఇలాంటి విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి సో ఇషా ఫౌండేషన్ రూట్ లెవెల్లోకి పోయి అలాంటి వాళ్ళని పికప్ చేసి ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న సద్గురు గారికి మనందరం కూడా పదే పదే ఆయనకు ధన్యవాదాలు తెలుపుకోవాలా. యువతను గుర్తించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే రేపొద్దున మన ఇండియా అన్ని విధాల ప్రపంచంలోనే మన ఇండియాకు ఒక గుర్తింపు రావాలంటే ఖచ్చితంగా ఈరోజు ఇలాంటి యువతను మనకు చేయూతనిచ్చి యువతను బ్రహ్మాండంగా తయారు చేసే క్రమంలో ఈ కార్యక్రమం జరిపించడము చాలా ఆనందదాయకము. సో పదే పదే నేను మీ అందరికీ చెప్పదలుచుకుందంటే ఇదే మార్గంలో ఉంటూ మనం భక్తి మార్గంలో ఉండాలా, మనం కొన్ని సనాతన ధర్మాన్ని గురించి మనం తెలుసుకోవాలా. అట్ the same time ఇవన్నీ ఏంటో కాదు, ఇవన్నీ ఒక రకమైన క్రమశిక్షణ, మనిషిని ఒక క్రమశిక్షణలో పెడుతుంది. సో ఈవెన్ ఇషా ఫౌండేషన్ గురించి చాలామందికి తెలుసు. దీంట్లో ఒకటే చెప్తారు, ఏదైనా సరే సాధన చేయమంటారు. సాధన మీన్స్ అది సాధన అంటే అన్ని రకాల సాధన, మన శారీరకంగా మనం దృఢంగా ఉండటం, మానసికంగా బలంగా ఉండటం. సో ఈ కాన్సెప్ట్ని గురూజీ గారు ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారు. చాలా సంతోషం. గురూజీ గారికి పదే పదే ధన్యవాదాలు. Thank you very much.
ఇవాళ అనంతపురం జిల్లాలో ఇషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారతదేశంలోనే అతి పెద్ద ఉత్సవంలాగా, ఒక పండుగలాగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామోత్సవం అనే పేరుతో ఇవాళ ఇంత పెద్ద కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ఇషా ఫౌండేషన్ వారు అనంతపురం జిల్లాలో ఈ రాష్ట్రంలో భాగంగా అన్ని చోట్ల ఏకకాలంలో అన్ని చోట్ల ఇంత పెద్ద ఎత్తున వాలీబాల్, త్రోబాల్ నిర్వహిస్తూ గ్రామీణ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రోత్సహించాలి. అలాగే గ్రామీణ సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ఈ దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి నన్ను కూడా ఇన్వైట్ చేయడము నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న ఇషా ఫౌండేషన్ వారు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఏదైతే విద్యార్థులు, యువత వారందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఒక వేదిక కానున్నాయి. ఇలాంటి వాటి ద్వారా మన యొక్క సొసైటీకి కానీ మన యొక్క చుట్టూ ఉన్నటువంటి వాతావరణానికి మంచి మెసేజ్ ఇవ్వడానికి ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్పగా అనిపించేటువంటి విషయము. ఎందుకంటే ఈ ఇక్కడ వచ్చినటువంటి టీమ్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి రుసుము లేకోకుండా కేవలం వాళ్ళు ప్రజెంట్ అయితే చాలు, వాళ్ళు ఒకే ఒకే పంచాయతీకి చెందినటువంటి వాళ్లకు ఈ జిల్లా స్థాయిలో 10,000, 7,000, 5,000, 3,000 రూపాయల ఆర్థిక అంటే ప్రైజ్ మనీ కేటాయించడము, అట్లాగే నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో ఉన్న వాళ్ళకు 5 లక్షలు, 3 లక్షలు, 2 లక్షల రూపాయల ఆర్థిక స్థాయం అందించడము, ఆ ప్రైజ్ మనీ కూడా వాళ్ళందరిలో మంచి ఉత్సాహాన్ని తీసుకొచ్చి ఈ ఏదైతే ప్రొఫెషనల్ ఆటగాళ్ళు కాకుండా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ నైపుణ్యం వెలికి తీసే ఈ కార్యక్రమం నిర్వహించడం నిజంగా ఈ ఇషా ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
17వ ఇషా గ్రామోత్సవంలో భాగంగా ఈ అనంతపురం ఆర్ట్స్ కళాశాలలో ఈ వాలీబాల్ ప్రీమియర్ లీగ్ జరుగుతుంది. ఇక్కడ దాదాపు 22 టీంలు వాలీబాల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి ఈరోజు రేపు ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇషా వాళ్ళు చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. ఇదే కాకోకుండా ఇక్కడ గెలుపొందినటువంటి 2 టీములను రీజనల్ లెవెల్, తర్వాత ఈ సౌత్ రీజన్లో కూడా కోయంబత్తూరులో జరిగేటువంటి ఈ ఫైనల్స్లో కూడా ఈ టీములు పాల్గొంటున్నాయి. కాబట్టి క్రీడాకారులకి ఇది ఒక చక్కటి అవకాశం వాళ్ళ ప్రతిభా పాటవాలను ప్రదర్శించడానికి. తర్వాత ఈ ఆర్ట్స్ కళాశాలను వేదికగా చేసుకున్నందుకు ఇషా ఫౌండేషన్ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.